బీరంగూడ గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు కూడా ఈ బీరంగూడలో ఈ యొక్క దేవాలయం, శివాలయం పరిసర ప్రాంతాల్లో తొమ్మిది వందల తొంభై మూడు సర్వే నెంబరు అద్దు అదుపు లేకుండా, విచక్షణ లేకుండా మొత్తంగా సిగ్గుశరం అన్నీ వదిలేసి కూడా ఈ యొక్క కబ్జాలకు పాల్పడుతున్నారు. సరే, ఓ స్థాయిలో కంప్లీట్ చేస్తున్నాము, అధికారులు వస్తున్నారు, కూలగొడుతున్నారు, కానీ ఎక్కడ కూడా ఈ కన్స్ట్రక్షన్స్ అనేవి మళ్ళీ రీకన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, ఎక్కడ కూడా కబ్జాలు అవుతలేవు, ఇంకా ఎక్కువ అవుతా ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు బీరంగూడ శివాలయం ఆనుకొని దాదాపు నాలుగు వేల ఎకరా ఎకర స్థలం ఇది శివాలయానికి ఆనుకుని ఉన్నది. నైన్ నైన్ త్రీ ఒక ఉమ్మడి మెదక్ జిల్లాలో ఒక ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం ఇది. మరి ఇంతకుముందు చెప్పినట్టు మహాశివరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా ఐదు రోజులు ఆరు రోజులు లక్షలాది భక్తులతో ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తుంటాయి. ఈ దేవాలయానికి స్థలం తగ్గిపోతా ఉన్నది. దేవాలయాన్ని అభివృద్ధి చేయాలి, దేవాలయాన్ని ఈ యొక్క పర్యాటక ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చాలని చెప్పేసి అప్పీల్ చేస్తుంటే పట్టించుకునే అధికారులు, ప్రజాప్రతినిధులు మళ్ళీ ఈరోజు ఈ దేవాలయ స్థలం అంతా కూడా కబ్జా అవుతుంటే నిమ్మకు నీరెత్తుగా ఉండడం ఓ దౌర్భాగ్యమైన పరిస్థితి. ఈరోజు మీరంతా చూస్తున్నారు ఈ కడీలు ఈ కడీలు అనేటి గతంలో దేవస్థానం వాళ్ళు ఆనంద్ అని చెప్పేసి అతను ఆ యొక్క దేవాలయ పూర్వీకులు వెంకటేశ్వర దేవాలయం నిర్మించడం వాళ్ళే వాళ్ళే సర్వే చేయించి ఈ కడీలన్నీ కూడా ఇక్కడ ఇక్కడ వరకు ఆతిరు వాళ్ళు ఐదు సంవత్సరాల కింద, పది సంవత్సరాల కింద. కానీ క్రమేణా ఈ కడీలు కూడా తీసి తీసి మొత్తం దానికి నైట్ నైట్ మార్చేసి ఈ యొక్క స్థలాలు సర్వే నంబర్లు అధికారులు ఏం చేస్తుందో తెలియదు. ఇక జిల్లా కలెక్టర్ గారు, ఇక సంబంధించిన ఈ జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జ్ మంత్రి, ఇంకా రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి, దయచేసి ఈ తప్పు డాక్యుమెంట్లు ఎవడైతే తెస్తుండో వాడు వచ్చేటోడు ఉట్టికి వస్తలేడు. ఇది చేస్తున్నట్టే ఏదో డాక్యుమెంట్ పట్ట నెంబర్ పెట్టుకొని వస్తున్నాడు, గవర్నమెంట్ ల్యాండ్కి వస్తున్నాడు. అమీన్పూర్లో కోకలు అవుతున్నాయి, కబ్జా చేస్తున్నాడు ప్రతి ఒక్కరు కూడా. ఉట్టికి వచ్చేవాడు కబ్జా చేయడు, ఖచ్చితంగా ఒక డాక్యుమెంట్ తెస్తున్నాడు. ఆ డాక్యుమెంట్ ఏంటిది? పట్టా ల్యాండ్ సర్వే నెంబర్ డాక్యుమెంట్ ఉంటుంది, వచ్చేది గవర్నమెంట్ ల్యాండ్. ఇది కోట్లాది రూపాయలు కబ్జాలు అవుతున్నాయి, కోట్లాది భూములు అన్ని అన్యాక్రాంతం అయిపోతున్నది. చాలా దారుణమైన విషయం. ఇప్పటికైనా అధికారులు, కలెక్టర్ స్పందించాలి, అధికారులు స్పందించాలి, తక్షణమే ఈ యొక్క కన్స్ట్రక్షన్స్ ఆపేయాలి, ఈ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో అమీన్పూర్లో జరిగితే నష్టం జరుగుతుందా, ఏమవుతుందో తెలియదు. పేద ప్రజలకు కొంత నష్టపోతారనే ఉద్దేశంతో మా గ్రామస్తులంతా కూడా ఓపికతో మేము అంతా కంప్లీట్ ఇస్తున్నాము. నిజంగా కూడా మరి ఏమే ఏం జరిగినా పర్వాలేదు, మరి మేము కూడా ముందుకెళ్తాము. ఈ ఖచ్చితంగా ఈ కబ్జాలను ఆపడానికి ప్రయత్నం చేస్తాము. అధికారులు తక్షణమే స్పందించాలి, ఈ కబ్జాలను ఆపాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.